Red book రాజ్యాంగం అంటూ టీడీపీపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్న జగన్మోహన్ రెడ్డి దానికి ప్రతిగా ఓ యాప్ తీసుకొస్తున్నట్టు స్పష్టం చేశారు. పార్టీ నేతలతో జరిగిన సమావేశంలో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ యాప్ ద్వారా తాము ప్రతీకారం తీర్చుకుంటామని పరోక్ష హెచ్చరికలు జారీ చేశారు. ఏ ఒక్కరిని వదిలిపెట్టబోమని అందరి సంగతి తేలుస్తామన్నారు. అందరికీ సినిమా చూపిస్తామంటూ సినిమా డైలాగ్స్ కొట్టారు జగన్. రెడ్ యాప్ రాష్ట్రంలో అన్యాయానికి, వేధింపులకి గురవుతున్న బాధితుల కోసం సరికొత్త యాప్ను తీసుకురాబోతున్నామని ప్రకటించారు మాజీ సీఎం. అతి త్వరలోనే ఈ యాప్ అందరికీ అందుబాటులోకి రాబోతోంది. ఇందులో మూడు ఆప్షన్స్ ఉంటాయని వివరించారు. ఒకటి, బాధితుల వివరాలు. రెండు, ఇబ్బంది పెట్టిన అధికారి పేరు వివరాలు. మూడు, ఆధారాలు. బాధితులు ఎవరైనా తమ వివరాలు నమోదు చేసి ఫిర్యాదు చేయాలన్నారు జగన్మోహన్ రెడ్డి. తమను ఇబ్బంది పెట్టిన అధికారుల పేర్లు అందులో సూచించాలన్నారు. అధికారి పేరును కూడా ఆ యాప్లో అప్లోడ్ చేయాలని, ఆధారాలుంటే ఆ డాక్యుమెంట్స్ను కూడా జత చేయాలని సూచించారు. ఈ మూడు వివరాలు అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ బటన్ ప్రెస్ చేయాలి. అలా సబ్మిట్ కొడితే ఆ ఫిర్యాదు వైసీపీ డిజిటల్ లైబ్రరీలోకి చేరుతుంది. ఈ ఫిర్యాదు కోసమే వైసీపీ డిజిటల్ లైబ్రరీని మెయింటైన్ చేస్తామని తెలిపారు. తమ ఇబ్బందులకు పరోక్ష కారణమైన టీడీపీ నాయకుల పేర్లను కూడా అందులో ప్రస్తావించాలని సూచించారు. ఒక్కసారి వైసీపీ డిజిటల్ లైబ్రరీలోకి ఆ ఫిర్యాదు వెళితే ఇక మోడిఫికేషన్స్ ఉండవు. ఫిర్యాదు చేసిన వారి వివరాలతో పాటు ఎవరిపై చేశారు, అసలు వారిని ఇబ్బంది పెట్టడానికి పరోక్ష కారణం ఎవరు వంటి వివరాలన్నీ లైబ్రరీకి వెళ్ళిపోతాయి. ఈ లైబ్రరీని అప్పుడే ఓపెన్ చేయరు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత దాన్ని వినియోగంలోకి తెస్తారు. అప్పుడు వైసీపీయే అధికారంలోకి వస్తుందని, తాను సీఎం అయ్యాక ఆ డిజిటల్ లైబ్రరీ ఓపెన్ చేసి అందరి సంగతి తేలుస్తానన్నారు జగన్. ఎవరెవరు తప్పు చేశారో, ఎవరెవరు ప్రజల్ని ఇబ్బంది పెట్టారో అందర్నీ చట్టం ముందు నిలబెడతామని, ఏం చేయాలో అది చేస్తామని చెప్పారు. తప్పు చేసిన వారందరికీ సినిమా చూపించడం ఖాయమంటున్నారు జగన్. ఇప్పుడు చంద్రబాబు ఏదైతే విత్తారో అది రేపు పండుతుందని, ఆ ఫలాలు అనుభవించక తప్పదని హెచ్చరించారు. మనమేమి కావాలని అన్యాయం చేయబోమని, టీడీపీ వాళ్లు చేసేదానికి వడ్డీతో సహా తిరిగి చెల్లిస్తామన్నారు. ఈ యాప్ లాంచింగ్ డేట్ చెప్పలేదు, కానీ త్వరలోనే అని మాత్రం ప్రకటించారు. టీడీపీ రెడ్ బుక్ మెయింటైన్ చేసినట్టుగానే వైసీపీ ఈ రెడ్ యాప్లో అన్నీ నోట్ చేసుకుందని అనుకోవాల్సిందే. అయితే అధికారంలోకి వచ్చాకే ఈ రెడ్ బుక్ యాప్లోని సమాచారాన్ని డిజిటల్ లైబ్రరీ నుంచి బయటకు తీసుకొస్తానంటున్నారు జగన్మోహన్ రెడ్డి. అంటే అప్పటి వరకు వైసీపీ వాళ్ళు ఫిర్యాదులు చేసి వెయిట్ చేస్తూ ఉండాలన్నమాట.